డిసెంబర్ మూడున జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికై హైదరాబాద్ కమిషనర్ కార్యాలయం ముందు మహాధర్నాను విజయవంతం చేయాలని Telangana State Union of Working Journalist T U W J Medak జిల్లా అధ్యక్షులు శంకర్ దయాళ్ చారి, కార్యదర్శి సంతోష్లు పిలుపునిచ్చారు. జర్నలిస్టుల సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తుందని, పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో గత పన్నెండు సంవత్సరాల కాలంలో అత్యంత నిరాదరణకు గురైన వర్గం జర్నలిస్టులేనన్న సందేహం లేదన్నారు. తెలంగాణ ఉద్యమంలో ఎలాంటి సౌకర్యాలు సైతం అందకుండా పోయాయన్నారు. నాడు పోరాటాల ద్వారా సాధించుకున్న అనేక వృత్తి సౌకర్యాలు సైతం మాయమైపోయాయి. ఉద్యమ కాలంలోనూ, పదేళ్ల పాలనలోనూ బీఆర్ఎస్ హామీలు కాగితాలకే పరిమితమయ్యాయి. తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అక్రిడేషన్లు మంజూరు చేయడం, వృత్తి కమిటీలు పునరుద్ధరించడం వంటి కనీస సౌకర్యాల్లో కేంద్ర ప్రభుత్వం తీవ్రమైన అలక్ష్యాన్ని ప్ర ప్రదర్శిస్తుంది. మీడియా విషయాలపై పట్టించుకోవాల్సిన సమాచార శాఖ కమిషనర్లు తరచూ మార్చడం, ఆ శాఖను నిర్వహిస్తున్న మంత్రి దాని మీద దృష్టి సారించకపోవడం జర్నలిస్టుల ఆందోళన కలిగిస్తుంది. జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించడంలో సమాచార శాఖ పూర్తిగా విఫలమైంది. Telangana State Union of Working Journalist Union ప్రతినిధి బృందాలు గత రెండేళ్ల కాలంలో సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో అనేక దఫాలు కలిసి జర్నలిస్ట్ సమస్యలపైన విజ్ఞాపన పత్రాలు సమర్పించారు. కలిసిన ప్రతిసారి స్పష్టమైన హామీలు ఇచ్చినప్పటికీ కార్యరూపం దాల్చకపోవడం విచారకరం. అంతేకాకుండా గడిచిన రెండేళ్ల కాలంలో సమాచార శాఖ కమిషనర్లు పలుమార్లు వినతిపత్రాలు అందించినా ఎలాంటి స్పందన లేదు. ప్రభుత్వ వైఖరి పట్ల రాష్ట్ర రాజధానితో సహా ముప్పై మూడు జిల్లాల జర్నలిస్టుల తీవ్ర అసంతృప్తి నెలకొంది. దీంతో ప్రత్యక్ష కార్యాచరణ దిగక తప్పని పరిస్థితి ఏర్పడిందని అన్నారు. న్యాయమైన డిమాండ్ల కోసం ఒత్తిడి తేవడానికి పోరుబాట పట్టాలని నవంబర్ ఆరో తేదీన యూనియన్ కార్యవర్గ సమావేశం నిర్ణయించింది. మాసబ్ ట్యాంక్ హైదరాబాద్లోని సమా రాష్ట్ర సమాచార కమిషనర్ కార్యాలయం వద్ద డిసెంబర్ మూడో తేదీ ఉదయం పది గంటలకు మహాధర్నా నిర్ణయించ నిర్వహించాలని టీయూడబ్ల్యూజే నిర్ణయించింది. డిమాండ్ల సాధన కోసం ఆందోళన కార్యక్రమంలో ముప్పై మూడు జిల్లాల జర్నలిస్టులు పాల్గొనాలని రాష్ట్ర అధ్యక్షులు కె విరాహత్ అలీ పిలుపునిచ్చారు.
అర్హులైనటువంటి జర్నలిస్టులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా, మెదక్ జిల్లా వ్యాప్తంగా ఇళ్ల స్థలాలు, డబుల్ బెడ్రూమ్లు మంజూరు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి అంతేవిధంగా ఏదైతే గతంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఏదైతే నిర్వహించినటువంటి వృత్తి కమిటీలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే పునరుద్ధరించి వాటిని అమలు చేయాలని చెప్పి కూడా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అనేక చిన్న మధ్యతరహా పత్రికలు ఏవైతే ఉన్నాయో అనేకమైన సంక్షోభానికి గురవుతా ఉన్నాయి, సమస్యలు ఎదుర్కొంటా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం స్పందించి వాటిని ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది జర్నలిస్టులు మరి తీవ్రమైన అనారోగ్య సమస్యలకు గురై లేదా ఒత్తిడికి గురై అనారోగ్యం పాలై మరణించినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి జర్నలిస్టులను ఆదుకోవాలి, జర్నలిస్ట్ జర్నలిస్టులకు సంబంధించిన సంక్షేమాన్ని కూడా కాపాడాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మహాధర్నాను విజయవంతం చేయండి. మహాధర్నాను విజయవంతం చేయాలి.
విజయవంతం.
విజయవంతం చేయాలి.
జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత.
ఒక పని చేద్దాం. ఏక్ మినిట్ నేను
అగ్రేష్ పాలసీని వెంటనే, అగ్రేషన్లను వెంటనే వర్ధిల్లాలి టీయూడబ్ల్యూజే.
నమస్కారం. తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్ట్ సంఘం పిలుపు మేరకు ఈ నెల మూడవ తేదీన హైదరాబాద్ సమాచార శాఖ కమిషనర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున మహాధర్నా నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోరుతూ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తితో పాటు తమ డిమాండ్లను తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టు సంఘం రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పెద్ద ఎత్తున మెదక్ జిల్లా నుండి తరలి వెళ్ళడం జరుగుతూ ఉంది. ప్రధానంగా గత రెండున్నర సంవత్సరాలుగా అక్రిడేషన్ కార్డులను మంజూరు చేయకుండా కాలయాపన చేయడం జరుగుతూ ఉంది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే అక్రిడేషన్ పాలసీ ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ కొత్త కార్డులు మంజూరు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అనేక మంది జర్నలిస్టులు తీవ్ర ఒత్తిడికి గురై మరి తీవ్ర తీవ్ర అనేకమైన ఇబ్బందులతో సతమతమవుతున్నటువంటి జర్నలిస్టుల యొక్క ఆరోగ్య పాలసీని ప్రకటించి హెల్త్ కార్డులు మంజూరు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.